హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము ఇప్పుడు విజయవాడ నుంచి బాపట్లకు వెళ్తున్నామండి. అక్కడ బీచ్ ఉంది కదా, అక్కడికి చూద్దామనేసి వెళ్తున్నాము. మేమైతే విజయవాడకు వచ్చి 2 డేస్ అయిందండి. ఇప్పుడైతే ఇంకా బాపట్ల బీచ్ చూడడానికనే వెళ్తున్నాము. మేము తర్వాత మా పిల్లలు అందరు కలిసి వచ్చామండి. అంటే మా బాబుకు హాలిడేస్ అయిపోతాయి ఇంకా అనేసి విజయవాడకు వచ్చినాము. ఇప్పుడైతే బాపట్లకు వెళ్తున్నామండి. దారిలో వెళ్తూ బాపట్ల బీచ్కు ఎలా వెళ్ళాలి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది వీడియో అయితే. ఇప్పుడైతే ఇంకా లగేజ్ తీసుకొని బయటకు అయితే వెళ్తున్నాము. మా అబ్బాయి అయితే కార్ తేవడానికి వెళ్ళినాడు, అందుకోసమని ఇక్కడ కొంచెంసేపు వెయిట్ చేస్తున్నాము. ఇంకా కార్ తీసుకొచ్చిన తర్వాత పార్కింగ్లో ఉందండి, కార్ తెచ్చిన తర్వాత బయలుదేరుతాము. మేము ఉండే రూమ్ దగ్గర అండి ఇది బయట. మేమైతే ఇక్కడ విజయవాడలో రూమ్ తీసుకున్నాము. ఆ రూమ్లో బయట అయింది ఇది. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడైతే మేము ఈరోజు విజయవాడ దగ్గర బాపట్ల ఉందండి. అంటే విజయవాడ నుంచి 78 కిలోమీటర్స్ ఏముందండి, అక్కడికి వచ్చాము. అక్కడ ఏంటున్నాయంటే ఇక్కడ గోల్డెన్ సాండ్స్ రిసార్ట్స్ ఉన్నాయండి. అంటే ఇక్కడ బీచ్ ఉంది, బీచ్ దగ్గరికి చూద్దామనేసి, ఇంకా మా బాబు కూడా హాలిడేస్ అయిపోతున్నాయి అనేసి ఇలా వచ్చాము. ఒక 4 రోజులు 5 రోజులు గడిపిపోదామనేసి విజయవాడలో 2 డేస్ ఉన్నామండి. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాము. ఇదిగోండి మేము తీసుకున్న రిసార్ట్ అనేది చూద్దురండి. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అండి. ఇక్కడ చుట్టూ అక్కడ కూడా అక్కడ ఒకటి ఉన్నాయండి. ఇది ఒక 4 రోజుల ముందర బుక్ చేస్తే కానీ మనకు దొరకదండి. ఇంకా ఇప్పుడైతే ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఈవినింగ్ కూర్చోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టైం అయితే 4 అయిందండి. ఇంకా ఎండ విపరీతంగా ఉంది. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం రండి.
మెయిన్ హాల్ వచ్చేసి ఇలా ఉంది. ఇలా సోఫా, పక్కన టీవీ, ఇదంతా చూడండి. గార్డెన్ ఉంది, చిన్న గార్డెన్, అంతా మిర్రర్స్ ఉంది, లోపలంతా గార్డెన్ ఉంది. చూడండి, ఇలా ఇలా ఈవినింగ్ అప్పుడు కొంచెం కూర్చోవడానికి ఫ్రీగా అలా ఉంది. ఫొటోస్ ప్రశాంతంగా ఉందండి. ఇక్కడైతే వన్ డే గడుపుదామని వచ్చినాము. ఇంకా వీలైతే వన్ డే కానీ లేదంటే 2 డేస్ కానీ ఉంటాము ఇక్కడ. ఇంకా ఇప్పుడైతే రూమ్స్ కూడా చూపిద్దాం. ఇదైతే విల్లా అండి, 3 బెడ్రూమ్స్ ఉన్నాయి దీంట్లో. ఇదైతే చూపిస్తాను. కిచెన్ ఉంది, కిచెన్ మాదిరి ఉంది, డైనింగ్ హాల్ ఉంది, చాలా బాగుందండి. చూడండి, టీపై కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడైతే ఇదైతే ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూము నాన్న డోర్ వేసేస్తే ఎండ వస్తుంది. ఇదైతే బెడ్రూము, చాలా బాగుందండి. బెడ్రూమ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే 3 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇప్పుడైతే ఇక్కడ ఒక హాల్లో ఒక టీవీ ఉంది, ఇక్కడ ఒక టీవీ ఉంది. చూడండి, లైటింగ్ అయితే ఒక పిఓపిలోనే లైటింగ్ వచ్చేసింది. ఇక ఎక్కడ లైట్స్ లేవండి. చాలా బాగుంది. బెడ్స్ అయితే ఇది 2 బెడ్స్ ఇచ్చినారు ఈ రూమ్కి అయితే. సింగిల్ సింగిల్ బెడ్స్ అండి, 2 బెడ్స్ ఇచ్చినారు. బెడ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఇక్కడ కర్టన్ చూడండి, ఓపెన్ చేస్తే చూడండి, ఇలా ఓపెన్ చేస్తే బయట అంతా ప్లెజెంట్గా ఉంది. అంటే మధ్యాహ్నం అయితే కనుక కర్టన్ వేసుకోవచ్చు, ఈవినింగ్ అయితే మాత్రం ఈ గార్డెన్ అలా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంది విల్లా అయితే. మేము ఇది 3 డేస్ ముందర బుక్ చేయించినారు, చేస్తే ఈ రోజుకి దొరికింది మాకు. ఇంకా కర్టెన్లు మనం ఎండ వద్దనుకుంటే వేసేసుకోవచ్చు. ఈ కర్టన్స్ కూడా బాగున్నాయి కదా. రూమ్ అయితే చాలా బాగుందండి. బెడ్రూమ్లో బాత్రూమ్, ఇది డ్రెస్సింగ్ ఏరియా అండి. డ్రెస్సింగ్ ఏరియా తర్వాత లోపలంతా చూద్దామండి. దీనిలో అయితే షవర్ ఏం లేదండి, ఓన్లీ బాత్ టబ్ ఉంది. బాత్ టబ్లోనే స్నానం చేయాలి. ఇంకా ఫేస్ వాష్ చేసుకోవడానికి అయితే ఇది ఉందండి. ఫొటోస్ కూడా తీ. ఇదిగోండి, ఫేస్ వాష్ చేసుకోవాలంటే ఈ బాత్ టబ్ ఉంది. బాత్ టబ్ తర్వాత వాష్ బేసిన్ ఉందండి. ఇదైతే బాత్రూమ్ అండి. ఇంకా బాత్ టబ్లోనే స్నానం చేయాలండి.
ఇదండి బాత్రూమ్. ఇదండి బాత్రూమ్ కూడా చాలా నీట్గా చాలా బాగుంది. ఏసీ కూడా చాలా చిల్లుగా ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ లైట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది పైన. ఇంకా రూమ్ అయితే ప్లజెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఇంకొక రూమ్ ఉంది. ఇదైతే చూడండి,
పోదు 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 పోదు.
ఇదైతే గార్డెన్ ఏరియా అండి, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా బాగుంది. ఇంకా మనకు హాట్ వాటర్ కావాలంటే హాట్ వాటర్ పెట్టుకోవచ్చండి. ఇక్కడ వాష్ బేసిన్ ఉంది. తర్వాత ఇదిగోండి ఇది డైనింగ్ ఏరియా. మా వారు వచ్చారండి, హాయ్ చెప్పు. ఇదిగోండి మా బాబు. మా బాబు కాలేజీకి వెళ్తాడు, హాలిడేస్ ఇచ్చారని ఇక్కడ వచ్చామండి. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా వాటర్ ఉన్నాయి, మనం ఒక వాటర్ బాటిల్ తీసుకొస్తారా? ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. ఫ్రిడ్జ్ కూడా ఉంది ఇక్కడ. సేమ్ మన ఇల్లు ఎలా ఉందో అలానే ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే వాటర్ కూడా తాగుతున్నాం. మా బాబా అయితే నిద్రపోయి లేచి వచ్చాడండి. మేము పిలిస్తే హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
మా బాబు బీటెక్ చదువుతున్నాడండి, ఎన్ఐటి బీటెక్ చేస్తున్నాడండి. ఇప్పుడైతే మా పిల్లల బెడ్రూమ్ కూడా చూద్దాం రండి. ఇదిగోండి, ఇదైతే మా పిల్లల బెడ్రూమ్ అండి. ఇది సపరేట్ బెడ్రూము. అదైతే సింగిల్ సింగిల్ బెడ్స్ ఉన్నాయి కదా, ఇదైతే డబుల్ బెడ్ అండి. చూడండి, మా బాబు వచ్చి ఫుల్గా నిద్రపోయి లేచి వచ్చాడండి. ఇంకా మేము పిలిస్తే లేచినాడు వీడియో కోసము. ఇదండి మా పిల్లల రూము. ఇదిగోండి, ఇక్కడ ఒక కబోర్డ్ ఇచ్చినారు. మా రూమ్కి అయితే కబోర్డ్ లేదండి. ఇక్కడైతే ఒక కబోర్డ్ ఇచ్చాడు.
ఇదిగోండి, ఇక్కడైతే ఒక మిర్రర్ వచ్చింది. చాలా బాగుందండి రూమ్ అయితే. ఇక్కడ ఒక మిర్రర్ వచ్చింది. ఇక్కడ కూడా ఇక్కడ ప్లెయిన్, ఇది కర్టన్ రాలేదండి. ఇదిగోండి, ఇక్కడైతే ఒకటి ప్లెయిన్ కర్టన్ ఇచ్చినారు. ఇలా లాగితే ఇలా ఓపెన్ అవుతుందండి. ఇదిగోండి బయట. ఇదండి, చూడండి ఎంత వెలుతురుందో, చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇలా ఉంది. ఇంకా మనకు వద్దనుకుంటే కిందకి అనేసుకోవచ్చు అండి.
చిన్నగా చాలు.
ఇదండి. తర్వాత బాత్రూమ్ కూడా చూద్దామండి. ఒకటి మా దానికైతే షవర్ అవి ఏం లేదు, బాత్ టబ్బే ఉంది. ఇక్కడైతే షవర్ కూడా ఉంది. ఇదిగోండి, షవర్ కింద ఇక్కడైతే స్నానం చేసేయచ్చు. ఇదండి మేము తీసుకున్న బాపట్ల దగ్గర తీసుకున్న బీచ్ దగ్గర తీసుకున్న రిసార్ట్ ఎలా ఉందండి. మీకు కనుక మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము పెట్టే వీడియోలన్నీ మీ దాకా వస్తాయి. చూస్తున్నారు కదా రిసార్ట్స్ ఎలా ఉంది అనేది కూడా. కానీ మా బాబుకైతే మే ఎప్పటి నుంచి మీకు హాలిడేస్ ఇచ్చింది? మే స్టార్టింగ్ నుంచి హాలిడేస్ అయ్యండి మా బాబుకు. ఇంకా ఇప్పుడైతే జూలైలో అయితే కాలేజీకి వెళ్ళాలి, జూలై ఫస్ట్ వీక్. ఇంకా అందుకోసం అనేసి వచ్చాము. ఇంకా 2 రోజులు ఇంకా విజయవాడలోనే ఉండేసి ఇంకా వెళ్తాము. ఇప్పటికైతే 2 డేస్ అయింది. ఈ రోజు థర్డ్ డే అండి వచ్చి. ఇంకా రేపు ఎల్లుండి కూడా, రేపు ఇక్కడే ఉంటాము. ఎల్లుండి విజయవాడకి వెళ్ళేసి ఇంకా నంద్యాలకు వెళ్ళిపోతామండి. ఇంకా ఇంకేం నాన్న, ఇంకా మీ కాలేజీ ఎప్పుడు? ఇంకా
7th flight.
సాయంత్రం ఎట్లా బీచ్కి పోయేది?
ఇంకా మళ్ళీ దీని తర్వాత ఇప్పుడైతే 4 అయిందని చెప్పాను కదా. ఇంకా సాయంత్రం అంటే ఇంకొక 1 అవర్ ఉండేసి బీచ్కి వెళ్తామండి. బీచ్లో అయితే పిల్లల కోసమని ఇక్కడికి వచ్చామండి. ఎందుకంటే పిల్లలైతే బీచ్లో ఎంజాయ్ చేస్తారు కదా అనేసి. ఇంకా మేమైతే గోవాకు అలా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఫస్ట్ మా వారికి అయితే హాలిడే దొరకలేదు. ఇప్పుడైతే లీవ్ పెట్టేసినారు కానీ 1 మంత్. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇంకా వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు వెళ్దామంటే మా బాబుకు ఇద్దరికి కాలేజీలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అందుకోసం అనేసి ఇంకా విజయవాడకు అయినా వెళ్ళేసి వద్దాము అనేసి విజయవాడకు వచ్చాము. ఇంకా వీలైతే మాత్రం హైదరాబాద్కి వెళ్తామండి మళ్ళీ ఒకసారి. అంటే మా బాబును కూడా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయాలి, ఫ్లైట్ ఎక్కి చేసి రావాలి. అలా అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా దీని తర్వాత సాయంత్రం అయితే ఇంకొక 1 అవర్ ఉండి బీచ్కి వెళ్తామండి. నెక్స్ట్ దీని తర్వాత ఆ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. మీకు మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఏం చేయాలన్నా
ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి,
కామెంట్ కూడా చేయండి. ఎలా ఉంది, మేము తీసుకున్న రూమ్ ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. Bye.
Bye friends.